హాయ్, గుత్తి కోటలో ఉన్నాం. గుత్తి కోట కింద మనకి బ్రిటిష్ వాళ్ళ సమాధులు ఉన్నాయండి. సో మా నాన్నగారిని తీసుకుని వచ్చాను. వెనకాల కనిపిస్తున్నదే సర్ థామస్ మాన్రో గారి సమాధి. రాయలసీమ వాసులకి ఆరాధ్య దైవంగా చెప్పుకుంటారు ఇక్కడ. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళంతా దోచుకుని వెళ్ళడానికే వచ్చారని అనుకుంటారు, కానీ అలాంటి వాళ్ళు థామస్ మాన్రో లాంటి వాళ్ళు కలపకూడదు అనమాట. ఎందుకంటే ఈయనే మొదటిసారి ఈ రాయలసీమలో సారాన్ని బట్టి, అంటే భూమికున్న సారాన్ని లెక్కగట్టి దాని ప్రకారం పన్ను విధించడం మొదలుపెట్టాడు. అలాగే రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఈ రైతువారీ విధానం అంటే మధ్యలో ఎవరు ఇంటర్ ఇంటర్మీడియట్గా ఎవరు లేకుండా డైరెక్ట్గా రైతులే వెళ్ళి శిస్తు కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఈయనున్న ఏడు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షలకు పైచిలకు పట్టాలు రైతులకు ఇప్పించాడనమాట. ఈ పాలెగాళ్ళ కబంధ హస్తాల నుంచి రాయలసీమ వాసుల్ని విముక్తి చేసింది కూడా ఈయనేనమాట. అందుకనే సర్ థామస్ మాన్రో గారిని ఒక దేవుళ్ళలాగా ఈ రాయలసీమ వాసులు కొలిచేవాళ్ళు అనమాట. అలాగే పద్దెనిమిది వందల ఇరవై ఏడు జూలై ఆరో తారీఖున కలరా వ్యాధి ప్రబలి రాయలసీమ వాసులంతా అల్లాడిపోతున్న సమయంలో కింద ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చే నివేదికలు కరెక్ట్గా లేవని చెప్పి వాటిని స్వయంగా నేనే చెక్ చేస్తాను అని చెప్పి క్షేత్రస్థాయిలోకి వెళ్ళినప్పుడు అదే కలరా వ్యాధి సోకి ఈయన మరణించడం జరిగింది. సో ఇక్కడ ఆయన సమాధి చేశారన్నమాట. వెనకాల ఉన్నది అదే. ఇవన్నీ చిన్నప్పటి నుంచి మా నాన్న చెప్పేవాడు అనమాట. సో అందుకే నేను ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా ఈ చారిత్రక సంబంధమైన ప్రాంతాలను చూడాలనే కుతూహలం ఎప్పుడూ ఉంటుంది అనమాట. ఇది దీనికి కారణం మా నాన్నే. ఇవన్నీ సమాధులు. ఇందులో దాదాపు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండు నెలల పిల్లలు కూడా చనిపోయారన్నమాట. అప్పుడు కలరా ఎంత మహమ్మారిలా ఉండేదో ఈ సమాధులు చూస్తే మనకు అర్థమవుతుంది.
అది కొద్ది అది కూడా ఇద్దరు పిల్లలు చచ్చి.
ఏది?